ఏపీలో ఎండలతో పాటు పలు జిల్లాల్లో వర్షాలు కూడా పడుతున్నాయి. ఉత్తరాంధ్ర వ్యాప్తంగా వర్షాలు పడుతున్నాయి. పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడుతున్నాయి. ఈ క్రమంలో ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. మరోవైపు ఈ నెల 12 నుంచి రుతుపవనాల్లో కదలిక వచ్చిందని వాతావరణ శాఖ తెలిపింది. దీంతో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఏపీలో ఎండలతో పాటు పలు జిల్లాల్లో వర్షాలు కూడా పడుతున్నాయి. ఉత్తరాంధ్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడుతున్నాయి. ఈ క్రమంలో ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. మరోవైపు ఈ నెల 12 నుంచి రుతుపవనాల్లో కదలిక వచ్చిందని వాతావరణ శాఖ తెలిపింది. దీంతో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు.
వరలక్ష్మి, ఏదైతే గత కొద్ది రోజులుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైనటువంటి ఎండలు మండుతున్న నేపథ్యంలో తాజాగా ఉదయం నుంచి కూడా ఉత్తరాంధ్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాల్లో అయితే వర్షాలు పడుతున్న పరిస్థితి ఉంది. ఇక ఏజెన్సీ ప్రాంతంలో అయితే ఈదురు గాలులతో కూడినటువంటి వర్షాలు అయితే భారీ వర్షాలు నమోదవుతున్న పరిస్థితి ఉంది. ఒకవైపు నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదులుతున్న నేపథ్యంలో గత నెలలోనే నైరుతి ఋతుపవనాలు ఏపీని తాకినప్పటికీ కూడా ఈ మధ్యకాలంలో కొంత మందగించినప్పటికీ తాజాగా మళ్ళీ నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదులుతున్న నేపథ్యంలో వర్షాలు కురుస్తున్న పరిస్థితి ఉంది. దీంతో ఉత్తరాంధ్ర వ్యాప్తంగా కూడా అటు శ్రీకాకుళం జిల్లా నుంచి ఇటు అనకాపల్లి జిల్లా వరకు ఉన్నటువంటి ప్రాంతంలో ఏజెన్సీ ప్రాంతాలతో పాటు మైదాన ప్రాంతాల్లో కూడా ఉదయం నుంచి కూడా భారీ వర్షాలు అయితే పడుతున్న పరిస్థితి ఉంది. ఇక అల్లూరి సీతారామరాజు, అదేవిధంగా పార్వతీపురం, మన్యం జిల్లాలో ఏజెన్సీ ప్రాంతాలు అయితే భారీ ఈదురుగాలులతో కూడినటువంటి వర్షాలు అయితే పడుతున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ఆయా జిల్లాల కలెక్టర్లతో అయితే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అధికారులు కూడా మాట్లాడారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేదా ప్రమాదాలు జరగకుండా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆదేశించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక ఇవి 2-3 రోజుల వరకు కూడా ఈ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ లోయలు, వాగులు, వంకలు దాటే సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలని, అకస్మాత్తుగా వరదలు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా అధికారులు తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు శ్రీకాకుళం జిల్లాలోని కూడా చాలా పలు ప్రాంతాల్లో వర్షాలు అయితే పడుతున్నాయి. దీనికి సంబంధించి కూడా అక్కడ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ముఖ్యంగా చూసుకుంటే అటు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం జిల్లాలతో పాటు అటు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో కూడా వర్షాలు అయితే కురుస్తున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి అధికారులు అయితే కూడా చర్యలు చేపడుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు విశాఖపట్నంలో ఈ నెల 21న యోగాంధ్ర కార్యక్రమం కూడా భారీ స్థాయిలో నిర్వహించేందుకు అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రధానమంత్రి వచ్చే అవకాశాలు కూడా ఉన్న నేపథ్యంలో ఈ వర్షాలపై అప్రమత్తంగా ఉండాలని చెప్పి లోతట్టు ప్రాంత ప్రజలు కూడా సురక్షిత ప్రాంతాలకు అవసరమైతే తరలించేందుకు కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి అయితే రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఇక వర్షాలు ఏదైతే సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులు కావచ్చు, సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కూడా అలలు ఎగిసిపడే అవకాశం ఉన్న నేపథ్యంలో వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాలని, చేపల వేటకి వెళ్లొద్దంటూ కూడా వాతావరణ శాఖ అయితే సూచనలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది వాళ్ళకి.
Right Raju, thank you.